ఎట్టకేలకు మోడీ గారు మనం చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి మోడీ గారు శుభవార్త అయితే చెప్పారనమాట. సో ఎట్టకేలకు రైతులకు సంబంధించి 19వ విడత నిధులు అయితే విడుదలవుతున్నాయి. అయితే ఇప్పుడు పట్టుకున్న అందరికీ గుబులు ఏంటంటే కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ రిజిస్ట్రీ అని చెప్పేసి కొత్తగా రైతులకు సంబంధించి 12 నెంబర్లతో ఒక కార్డుని అయితే తీసుకొచ్చిందనమాట. ఈ కార్డులోని మొత్తం ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి మాత్రమే pm kisan 19 విడత అయితే వస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకే వస్తాయా లేదంటే రిజిస్టర్ చేసుకోలేని వాళ్ళకి రావా అనేది అయితే సందేహాలు అయితే నివృత్తి చేయడం కోసం వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్లయితే కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ రిజిస్ట్రీ అనే వెబ్సైట్ని అయితే తీసుకొచ్చింది. అందులో ఆయా రాష్ట్రాలకు సంబంధించి సో ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ప్రధానమంత్రి మోడీ గారు ఫిబ్రవరి 24వ తారీఖున రైతులకు 19వ విడత pm kisan నిధులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు.
ఇది కూడా పోయింది,
ఈ నేపథ్యంలో ఎవరైతే రైతులు ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేసుకున్నారో వారికి మాత్రం విడుదల చేస్తారని చెప్పేసి కొంతమంది అనుమానం పడుతున్నారు.
ఇది కూడా పోయింది.
అటువంటిది ఏమీ లేదు. సో అందులో రిజిస్టర్ చేసుకోకపోయినా కూడా వేస్తారు ఈసారికి.
దీని బ్యాటరీ తీస్తా
అందులో అందరూ కూడా ఒకసారి ఎప్పుడే రిజిస్టర్ చేసుకోలేరు కాబట్టి కొంత టైం అయితే పడుతుంది కాబట్టి వారందరికీ మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట.
చూడు, దీని బ్యాటరీ తీస్తా.
అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా రైతులు ఎవరైతే గతంలో అర్హులు ఉన్నారో వారందరికీ కూడా 24వ తారీఖున 2000 రూపాయలు జమ అవుతున్నాయి.
అయిపోయింది. మళ్ళీ తీనా
సో ఇది మనకు pm kisan 19 విడత సంబంధించి లేటెస్ట్ అప్డేట్.
వచ్చి.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.